హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దామా. పెళ్ళైన ఆడవాళ్ళం బయటకు వెళ్ళేటప్పుడు తిలకాన్ని అయితే కంపల్సరీ పట్టుకెళ్తాం కదండి. ఇది పెద్ద బాక్స్లో పట్టుకెళ్ళడం వల్ల హ్యాండ్ బ్యాగ్లో అనేది పెద్ద స్పేస్ అనేది ఆక్రమిస్తుంది. అలాంటి టైంలో మనకి ఇబ్బంది అవుతుంది కదా, హ్యాండ్ బ్యాగ్ చాలకపోవడం గట్రా జరుగుతుంది. అలా కాకుండా ఈ విధంగా చిన్న చిన్న బాక్సెస్ మనకి ఇంట్లో ఉంటాయి కదండి. జెండో బామ్ బాక్స్ అని, ఇంకా పాండ్స్ బాక్స్ అని, ఇలా స్టిక్కర్ బాక్సెస్ అని వస్తుంటాయి. ఇవి ఇంకా పనికిరావని చెప్పేసి పడేస్తూ ఉంటాము. వీటిని ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే మనకి స్పేస్ అనేది హ్యాండ్ బ్యాగ్లో చాలా తక్కువ ఆక్రమిస్తుందండి. ఇలాంటి బాక్స్లో కొద్దిగా వేసుకున్నామంటే కావాలనేటప్పుడు చిన్న పేపర్లో వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. హ్యాండ్ బ్యాగ్లో చాలా స్పేస్ అయితే తగ్గుతుంది. పెద్ద భరిణ పెట్టే బదులు చిన్న భరిణ పెట్టుకుంటే హ్యాండ్ బ్యాగ్లో స్పేస్ అనేది చాలా తక్కువగా ఆక్రమిస్తుంది కదండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అలాగే స్టిక్కర్స్ని కూడా ఈ విధంగా చిన్న బాక్స్లో వేసుకుని పెట్టుకుంటానండి. చూసారా, ఒక్క బాక్స్ బదులుగా రెండు బాక్సులు ఎంత చిన్న ఆ ప్లేస్ని ఆక్రమిస్తున్నాయో మీరే చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే స్టిక్కర్ ప్యాకెట్స్ మనం బయటికి వెళ్ళేటప్పుడు చిన్న బాక్స్లో వేసుకుంటాము. కానీ ఓన్లీ పర్స్ మాత్రమే పట్టుకెళ్ళేటప్పుడు, హ్యాండ్ బ్యాగ్ పట్టుకెళ్ళకుండా చిన్న పాకెట్ పర్స్ పట్టుకెళ్ళేటప్పుడు క్యారీ చేయడం ఇబ్బందిగా ఉంటుంది కదా. కానీ అలాంటప్పుడు కూడా చిన్న పాకెట్ పర్స్లో కూడా వీటిని సింపుల్గా పెట్టుకోవచ్చు. ఏం లేదండి, వీటి కవర్ని అయితే ఈ విధంగా ఏదో ఒక ప్యాకెట్ని తీసేసుకోండి. ఏ స్టిక్కర్ లేనప్పుడు ఏదో ఒక స్టిక్కర్ పెట్టుకోవడం తప్పేం లేదు కదా. కాబట్టి మీకు ఏది ఇష్టమైతే ఆ స్టిక్కర్ని అయితే ఈ విధంగా ఒకటి రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత పర్స్లో మనం పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. రిమూవ్ చేసాక అది చాలా చిన్న ప్లేస్ ఆక్రమిస్తుంది కాబట్టి ఈ విధంగా పాకెట్ పర్స్లో పెట్టుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే పాకెట్ పర్స్ని క్యారీ చేసినా సరే సడన్గా స్టిక్కర్ పడిపోతే తీసి వెంటనే పెట్టుకోవచ్చు. స్టిక్కర్ పెట్టుకోలేదు ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుద్ది అన్న ఫీలింగ్ అయితే రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం టీ చేసిన తర్వాత టీ పొడిని పడేస్తూ ఉంటాం కదండి. కానీ టీ పొడి వల్ల చాలా పెద్ద యూజ్ ఉందండి. మనం ఆనియన్స్ కోసేటప్పుడు, నాన్ వెజ్ కడిగేటప్పుడు చేతులు అనేవి బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా. ఏ గిన్నె పట్టుకోవాలన్నా సరే అదే స్మెల్ వస్తుంది, అదే ఇదిగా ఉంటుంది. ఆ కిచెన్ అంతా బ్యాడ్ స్మెల్ లాగే నాన్ వెజ్ స్మెల్ వస్తున్నట్టు ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది కదండి. ఆ ఫీలింగ్ పోవాలంటే ఈ టిప్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. టీ పొడి ఈ విధంగా పడేయకుండా టీ చేసుకున్న తర్వాత మిగిలిన టీ పొడితో ఈ విధంగా చేతులకు రబ్ చేసుకున్నారంటే అలాంటి స్మెల్ లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. నాన్ వెజ్ స్మెల్ అయితే చాలా వేగంగా ఇది దూరం చేస్తుంది. మీకు ఆ స్మెల్ అనేది ఇంకా కిచెన్లో ఎలాంటిది రాదండి. చాలా నీట్గా మళ్ళీ ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది.
అలాగే ఇంకా మిగిలిన టీ పొడి ఉంటే దానిని కూడా పడేయొద్దండి. మొక్కలకి ఎరువుగా వేశారంటే చాలా నీట్గా ఇది పనిచేస్తుంది. మొక్కలైతే చాలా వేగంగా చిగురిస్తాయి, వాటికి ఇది బలంగా పనిచేస్తుందండి. గులాబీ మొక్కలకి వేసామంటే గులాబీ పూలు చాలా నీట్గా పెద్దగా పూస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు యూజ్ అయ్యిందో లేదన్నది నాకు కామెంట్ చేయండి. ఇది స్మెల్ మాత్రమే కాదండి, హ్యాండ్స్ అనేది కొద్దిగా షైనింగ్ కూడా వస్తాయండి. ఈ టిప్ అయితే నాకు చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు వర్క్ అయిందా లేదన్నది మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. చిన్నపిల్లలకి పాలు తాగించేటప్పుడు వాళ్ళు ఒక్కోసారి పాలు తాగడానికి ఇష్టపడరు కదా, అలా ఇష్టంగా తాగేటట్టు చేయాలంటే మీ ఇంట్లో పట్టి పంచదార ఉంటుంది కదండి. పట్టి పంచదార చాలా మంచిదండి పిల్లలకి, ఇది చలవ చేస్తుంది. కాబట్టి పాలు మరగబెట్టేటప్పుడు ఇలా చిన్న ముక్కను వేసి మరగబెట్టుకున్నామంటే టేస్ట్ అనేది మారుతుంది కాబట్టి తాగని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా పాలను తాగుతారండి. ఈ పట్టి పంచదారని ఎనిమిది నెలల పిల్లల నుండి వేసేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. నేనైతే మా పాపకి ఇది యూజ్ చేస్తున్నాను, అందుకే మీకు ఈ టిప్ని షేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం శారీకి పిన్నేసి పెట్టుకునేటప్పుడు అది శారీలో ఇరుక్కుపోవడం, అలాగే ఒక్కొక్కసారి చిక్కులు అయిపోవడం వల్ల శారీ పోతుంది కదండి. అది ఊడపీకలేక శారీ అయితే దారాలు దారాలుగా పోమలు పోమలుగా వచ్చేసి శారీ పాడైపోతుంది కదండి. ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీ శారీ అనేది అస్సలు పాడవదు. ఏం లేదు, ఒక స్టిక్కర్ని అయితే తీసుకోండి. స్టిక్కర్ తీసుకున్న తర్వాత ఈ చిన్న స్టిక్కర్ని తీసుకున్నామంటే మనకి శారీలో కలిసిపోతుంది కాబట్టి స్టిక్కర్ పెట్టామని ఎవ్వరికీ తెలీదు. ఇలా స్టిక్కర్ని తీసుకొని మీరు ఎక్కడైతే పిన్నిని పెట్టుకుంటున్నారో అక్కడైతే ఈ స్టిక్కర్ని పెట్టేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీ పిన్నేసిని ఈ స్టిక్కర్ పైనుండి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నారంటే శారీ అనేది మనకి చిక్కులు పడకుండా ఉంటుందండి. పోములు పోములుగా ఊడకుండా శారీలో పిన్ని ఇరుక్కుపోకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి స్టిక్కర్ అనేది కింద భాగానికి అడ్డుతుంది కదా, అందుకే మనకి ఇది చిక్కులు పడకుండా ఉంటుందండి. ఇంకొకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చిన్న స్టిక్కరే కదా ఏం చేస్తుంది అనుకోవద్దు, ఆ స్టిక్కర్ లోపల నుండి మనం పెడుతున్నాం కాబట్టి అది ఇంకా చిక్కులు పడకుండా చేస్తుంది. ఈ టిప్ అయితే నాకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, మనకి ఇంట్లో చీపురు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, చీపురు లేని ఇల్లు అయితే ఉండదు కదా. తరచూ దీన్ని యూజ్ చేస్తూ ఉంటాము. మరి అంత యూజ్ చేసిన దీన్ని కూడా ఒక్కొక్కసారి క్లీన్ చేసుకోవాలి కదండి. లేదంటే వీటికి చీమలు, చిన్న చిన్న పురుగులు అనేవి వాలుతాయి. వాటి వల్ల చాలా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కారణాలు అయితే ఉంటాయి కదండి. చీపురుని మనం అన్ని మూలలా తుడుస్తాం కాబట్టి తప్పకుండా తీపి, చేదు, కారం అన్నీ చీపురు తగులుతాయి కాబట్టి చీమలు తప్పకుండా వస్తూ ఉంటాయండి. వాటిని క్లీన్ చేయడం కోసం అయితే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక కప్పుని తీసుకుని ఒక వన్ టీ స్పూన్ వరకు పసుపు, half tea spoon baking powder, అలాగే మీరు ఏ పౌడర్ యూజ్ చేస్తున్నారో ఆ పౌడర్ని అయితే వేసుకోండి. పసుపు యాంటీబయోటిక్ కాబట్టి ఎలాంటి క్రిములు లేకుండా చేస్తుంది. అలాగే బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి బ్యాడ్ స్మెల్ ఏమైనా ఉన్నా సరే పోయేలా చేస్తుంది. అలానే పౌడర్ వేసుకున్నాం కాబట్టి మంచి సువాసన అయితే వస్తుంది. సో ఈ మూడింటిని వేసి నీట్గా చీపురుకి మొత్తం అంటుకునేలా చేయండి. ఈ విధంగా చేసుకున్నామంటే మొత్తం చీపురంతా స్ప్రెడ్ అవుతుందండి. ఏవైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా పోయేలా చేస్తుంది. అలాగే మంచి సువాసన అయితే వస్తుంది. మనం ఇంటిని శుభ్రం చేసే చీపురుని మనం కూడా శుభ్రం చేసుకోవాలి కదండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నామంటే చీపురు అనేది ఎలాంటి క్రిములు లేకుండా చాలా నీట్గా మనకి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపించేటట్టు క్లీన్ చేసుకోండి. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వన్ మంత్ అయింది వీడియో సరిగ్గా పెట్టలేదు కదండి, ఇంకా ఆ సిచ్యువేషన్ అయితే రాదండి. టూ త్రీ డేస్కి కంపల్సరీ ఒక వీడియో వస్తుందండి. Thank you for watching this.